Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం వాగ్దానం చూస్తూ ఉన్న దేవాతి దేవుని బిడ్డలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మీ అందరూ బాగున్నారా? ఆత్మీకంగా ఎదుగుతూ ఉన్నారా? ప్రతిదినము కూడా దేవుడు మనల్ని ఎంతగానో బలపరుస్తూ ఉన్నాడు కదా, వాగ్దాన రూపకంగా సిద్ధపరుస్తూ ఉన్నాడు కదా, వాగ్దానం ద్వారా ఎంతగానో దీవించబడుతూ ఉన్నాం కదా. ప్రతిరోజు వాగ్దానం ద్వారా దేవుడే మనతో మాట్లాడుతూ మనల్ని నడవలసిన మార్గంలో నడిపిస్తూ ఉన్నాడు కదా. ఈరోజు దేవుడు ఏం మాట్లాడుతున్నాడు చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథం నుంచి యోహాను శుభవార్త 16 అధ్యాయము 24వ వచనం. మీ సంతోషము పరిపూర్ణమగునట్లుగా అడుగుడి, మీకు దొరుకును. ఈరోజు దేవుడు మనకు మంచి వాగ్దానం ఇస్తున్నాడు. మీ సంతోషం పరిపూర్ణమగునట్లుగా అడగండి, అది మీకు దొరుకును అనే వాక్కుని ఈరోజు దేవుడు మనకిస్తున్నాడు. ప్రతి ఒక్కరికి సంతోషం అవసరం, సమాధానం అవసరం. ప్రతి ఒక్కరు ఆనందంగా ఉండాలనే కోరుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్కరు దీవించబడాలనే ఆశపడుతూ ఉంటారు ఎప్పుడు కూడా. అయితే దేవుడు కూడా అదే అంటున్నాడు, మీరు సంతోషంగా ఉండాలి, మీరు ఆనందంగా ఉండాలి. అదే సంతోషం మీతో ఉండే విధంగా మీరు అడుగుతూ ఇంకా ఇంకా అడుగుతూ ఉండండి. అది సగంగా కాదు కానీ, హాఫ్ కాదు కానీ, కంప్లీట్గా ఫుల్ ఫ్లెక్స్డ్గా మరి సంపూర్ణంగా నేను మీకు ఇస్తాను అంటున్నాడు. మీరు అడుగుతూ ఉండగా మీకు దొరుకును అని చెప్తూ ఉండగా ఈరోజు సంతోషంతో ఆనందంతో దీవించబడుతూ దేవుని చేత ఆశీర్వదించబడుతూ ఉన్నావా? అదే ఆశీర్వాదం ఇంకా ఇంకా నీకు దొరకాలని, నీకు కావాలని ప్రతిరోజు అడుగుతూ ఉండు. ప్రతిరోజు దేవుడు ఇంకా నీకు ధారాళంగా ఇస్తాడు. రెండోదిగా దేవుని బిడ్డలారా, దేవుడు ఏమంటున్నాడంటే అడిగితే నేను ఇస్తానంటున్నాడు. చాలామంది నా పరిస్థితి తెలుసు, నా స్థితులు తెలుసు, నేనున్న స్థాయి ఏంటో దేవునికి అన్నీ తెలుసు, ఏ టైంలో ఏది పంపించాలో కూడా ఆయనకు తెలుసు అని అంటూ ఉంటారు. నిజమే. కానీ దేవుడు ఏమంటున్నాడంటే అన్నీ నిన్ను చూచిన దేవుడే, నిన్ను పరిశీలించిన దేవుడే, నువ్వు అడిగితే నేను ఇస్తానంటూ ఉండగా, నువ్వు అడుగుతూ ఉండగా దేవుడు ఇంకా ఇంప్రెస్ అవుతూ ఉంటాడు, ఇంకా ఇంకా ఇవ్వడానికి ఆయన ఆశపడుతూ ఉంటాడు. కనుక మన స్థితిగతులను ఎరిగిన దేవుడే నీవు ప్రతిరోజు దేవుణ్ణి అడుగుతూ ఉండగా, దేవుని యొద్దకు వస్తూ ఉండగా నీకు ఇంకా ఇంకా సమృద్ధిగా సమాధానంతో దేవుడు ఇవ్వబోతున్నాడు. ప్రియమైన వారిగా మనం దేవునికి మార్చబడదాం. ప్రతిరోజు అడిగి పొందుకుందాం. అనేక దీవెనలు పొందుకుంటూ మేలుకరంగా ఈ భూమి మీద ముందుకు కొనసాగుదాం. కాబట్టి మనందరం కూడా వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది వాగ్దానం చూస్తూ ఉన్నారో ఈ వాగ్దానం అంతా వారి జీవితంలో నెరవేర్పులోనికి నడిపించయ్యా. ఎంతమంది వాగ్దానాన్ని బట్టి ఇంకా ఇంకా వారి సంతోషం పరిపూర్ణం అవ్వాలి అని చెప్పి వారు ఏ ఏ అవసరతలతో ఉంటున్నారో అవసరతలన్నీ తీర్చండి. ఏ ఏ విషయాల గురించి మిమ్మల్ని ఇంకా ఇంకా అడుగుతున్నారో సమృద్ధిగా వారికి సహాయం చేయండి. వారి భూములు, స్థలాలు, పొలాలు, గృహాలు, వారికి ఉన్న సమస్తం దీవెనకరంగా మార్చండి. ఉద్యోగాలను ఆశీర్వదించండి. లేని వారికి ఉద్యోగం, వివాహం కాని వారికి వివాహాలు, గర్భఫలం లేని వారికి నూతన క్రియ, అప్పుల బంధకాల, ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల కార్యం జరిగిస్తూ నీ నామానికి మహిమ తెచ్చుకునే విధంగా వారు వారి జీవితాలు, వారి కుటుంబాలన్నీ సమృద్ధిగా సమాధానంతో పరిపూర్ణమైన దీవెనతో వారు వారి కుటుంబాలు దీవించబడినట్లుగా యొక్క సంతోషాన్ని పరిపూర్ణమగునట్లుగా వారికి సహాయం చేస్తూ అన్ని రీతులుగా ఫలాభివృద్ధిలోనికి నడిపించయ్యా. ఎంతమంది ప్రయాణం చేస్తున్నారో క్షేమం, ఎంతమంది దిక్కులేని స్థితిలో ఉన్నారో వారందరికీ ఆదరణ ఇచ్చి ప్రతి బంధకాలు తెంచి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. యావత్ ప్రపంచాన్ని కాచి కాపాడండి. పరిపాలనలో ఉన్న వారందరికీ క్షేమాభివృద్ధిని దయచేయండి. ఎంతమంది ఎన్ని అక్కరలతో ఉన్నారో ప్రజలందరికీ మేలు చేసే విధంగా మంచి ప్రభుత్వాన్ని నీ ప్రజలకు ఇచ్చి నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, వాగ్దానం మీ సొంతం చేసుకుంటూ అనేకులకు షేర్ చేస్తూ ఉండండి. మంచిగా అనేకులకు పంచిపెడుతూ ఉండండి. అనేకులు సంతోషం, వారి సంతోషం కూడా పరిపూర్ణమగునట్లుగా మీరు మంచి కార్యం చేయండి. మంచిగా లైక్ చేయండి, మంచిగా రిసీవ్ చేసుకోండి, మంచి కామెంట్స్ పెడుతూ మీ సాక్షి జీవితాన్ని తెలియజేయండి. మిమ్మల్ని దేవుడు ఎలా తాకాడో, ఎలా ముట్టాడో, ప్రతిదినము ఏ రీతిగా మీతో మాట్లాడుతున్నాడో అవన్నీ కూడా కామెంట్ రూపంలో మంచిగా తెలియజేస్తూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. కాబట్టి ఈ దినమంతా మీకు మేలుకరంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ have a blessed day. Praise God. Amen.